Hi to all, welcome back to my channel. ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను. సో ఇది వచ్చేసి మా హస్బెండ్ వాళ్ళ నానమ్మది నిలమాషకం అనమాట. తను డిసెంబర్ ట్వెల్త్కి అయితే చనిపోయారు. జనవరి ట్వెల్త్కి వన్ మంత్ అయింది కదా. సో వన్ మంత్కి నిలమాషకం చేసుకున్నామండి. ఇంట్లో అయితే చిన్నగా చేసుకున్నాము, ఎవరిని పిలవలేదు. సో మొత్తానికైతే నిలమాషకం ఎలా చేసామో, అమ్మమ్మకి ఏమేమి చేసామో మీతో షేర్ చేసుకుంటున్నానండి. చూసి లైక్ చేయండి. సో ముందు అయితే మార్నింగ్ లేచి ఇల్లంతా క్లీన్ చేసుకొని ఇంకా వంటలు అయితే రెడీ చేస్తున్నామండి. ఏ అకేషన్ ఉన్నా కానీ మా ఇంట్లో మటుకు మా వారే చేస్తారు. ఇంకా తను చేస్తే మటుకు వంట రూమ్ అంతా గందరగోళం అనమాట, చూస్తున్నారు కదా. సో మేమైతే ప్రజెంట్ ఇప్పుడైతే బగారా రైస్ అయితే వండుతున్నాను. ఇంకా పూరీలు అలాగే మటన్ చికెన్ కూడా చేసామండి అమ్మమ్మకైతే. ఇంకా తర్వాత నేను కుక్కర్లో అయితే రైస్ అయితే వండుతున్నానండి, బగారా రైస్. తర్వాత ఇంకా పూరీలు అయితే అవుతున్నాయి. ఆల్మోస్ట్ వంటలు అయితే అన్నీ అయిపోయాయండి. ఇంకా నెక్స్ట్ అయితే అమ్మమ్మకు నైవేద్యము సమర్పించడమే. సో ఇలాగ చిన్నగా పేపర్ తీసుకొని అమ్మమ్మ ఫోటో పెట్టేసుకొని క్లీన్ చేసుకొని బొట్టు అలాగే పువ్వులతో అలంకరించుకున్నాము. ఆ తర్వాత ప్లేట్ పెట్టుకొని అందులో అన్నము, పూరీలు, స్వీటు, ఇడ్లీ, వడ, బోండా, ఇంకా మటన్, చికెన్ ఇవన్నీ పెట్టాము. ఆ తర్వాత ఇంకా పెరుగు కూడా వేసాము. మెయిన్గా అమ్మమ్మకు వీటన్నిటికంటేను ఎక్కువగా ఇష్టమయ్యేటివి మిక్చర్, అలాగే చాయ్, థమ్సప్ అనమాట. ఈ అమ్మమ్మకి ఎక్కువగా చాయ్ అంటే మరీ చాలా ఇష్టం అనమాట. అందు కూడా తీయగా ఉండాలి చాయ్. తనకు ఏమేమి ఇష్టం అవన్నీ తీసుకొచ్చి పెట్టాము. సో అమ్మమ్మ లేనందుకు చాలా మిస్ అయిపోయినాము. నాకు ఎక్కువ బాండింగ్ లేదు, మా హస్బెండ్ వాళ్ళకైతే చాలా ఉంటుంది. ఇంకా నానమ్మ కదా, సో ఎక్కువగా ఉంటుంది. ఫైనల్గా అంతా పూజ అయితే చేస్తున్నాము. మొత్తం మా హస్బెండ్ అయితే చేస్తున్నారండి. ఇంకా తనకైతే ఛాయ్ అయితే ఇలా పోసారు ముందు. తర్వాత వన్ బై వన్గా అయితే పిల్లలందరూ మొక్కారండి. సో మొత్తానికైతే నైవేద్యం అయితే సమర్పించాము. అమ్మమ్మ మీరు ఎక్కడున్నా మమ్మల్ని చల్లగా చూడాలి. సో ఏదైనా తెలిసి తెలియక తప్పులు చేసి మమ్మల్ని అందరినీ మన్నించమ్మమ్మ. సో ఇంకా చెప్పాలి అంటే మొత్తానికైతే మా అమ్మమ్మకైతే నైవేద్యం అయితే పెట్టామండి. సో నా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏదైనా తెలిసి తెలియక మాట్లాడితే కూడా తిట్టుకోకండి. ఇట్లాంటి వీడియో తీయడము ఫస్ట్ టైం అనమాట. సో వీడియో నచ్చిందా? సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.